హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో అయితే నార్మల్గా పెరుగు తోడు పెట్టుకోవడానికి 6 గంటల సమయం అయితే పడుతుంది కదండి. అలా కాకుండా 15 నిమిషాల్లో తోడుని ఎలా తోడు పెట్టుకోవాలి, అలానే గడ్డలాంటి పెరుగుని ఎలా తయారు చేసుకోవాలో ఇన్స్టెంట్గా చూపించబోతున్నానండి. ఇక్కడ నేను అర లీటర్ దాకా పాలనైతే తీసుకున్నానండి. అలానే మీరు గేదె పాలైనా తీసుకోవచ్చు, ఆవు పాలైనా తీసుకోవచ్చు, చిక్కటి పాలైనా తీసుకోవచ్చు, పల్చటి పాలైనా తీసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకుని మనం తీసుకున్న పాలనైతే ఒక గిన్నెలోకి అయితే పోసేసుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అస్సలు మీగడ కట్టకుండా మనం చక్కగా అయితే మరిగించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే చక్కగా అయితే పాలన్నీ కూడా చక్కగా మరిగిపోతాయి. ఇలా చూడండి, ఈ విధంగా పొంగులు పొంగులుగా ఆ విధంగా ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే ఆ విధంగా వస్తాయి కదండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో అయితే నార్మల్ వాటర్ అయితే పోసుకోవాలి. మనం కాచిపెట్టుకున్న గిన్నెనైతే అందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు పాలు తొందరగా చల్లగైపోతాయండి. ఇలా చల్ల చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఆలోగా మనం ఒక కుండనైతే తీసుకోవాలి. కుండలో తోడు పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి, 1 టేబుల్ స్పూన్ దాకా పెరుగును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా నార్మల్ పెరుగును అయితే వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగుని వేసుకొని కుండ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. ఇలా చేసి పక్కన ఉంచుకోవాలి. ఆలోగా మనకైతే పాలు చక్కగా గోరువెచ్చగా అయితే అయిపోతాయి. చూడండి, ఇప్పుడు గోరువెచ్చగా అయిన పాలనైతే మనం డైరెక్ట్గా అయితే కుండలో పోసేసుకుంటున్నాం. చూడండి, ఈ విధంగా మొత్తం పాలనైతే పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని అయితే ఉంచుకోవాలి. కుక్కర్ని ఉంచుకొని ఒక 2 గ్లాసుల దాకా వాటర్ని అయితే పోసుకోవాలి. అందులో నీళ్లు పోసుకున్న తర్వాత అవి చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా మరగాలి. అలా మరిగిన తర్వాత మనం మంట సిమ్లో ఉంచుకోవాలి. మంట సిమ్లో ఉంచిన తర్వాత మనం ముందుగా తోడు వేసుకున్న కుండనైతే కుక్కర్ లోపల పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత కుండ పైన ఒక ప్లేట్నైతే, కుండ పైన ఒక మూతనైతే ఉంచేసేయాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూతనైతే పెట్టాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా కుక్కర్ మూత పెట్టేసి మనం విజిల్ అయితే అస్సలు పెట్టకూడదండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఇదే. అసలు కుక్కర్ విజిల్ పెట్టకోకుండా మనము 8-9 నిమిషాల వరకు మంట సిమ్లో ఉంచి అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక 8 నిమిషాల తర్వాత మంట సిమ్లో ఉంచి అయితే ఉడికించాం కదండి. ఇప్పుడు ఒకసారి అయితే మనం కుక్కర్ మూత తీసి అయితే చూసేద్దామండి. చూడండి, కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక క్లాత్ సహాయంతో మనమైతే మూత తీద్దాం. చూస్తుంటేనే పెరుగు చక్కగా రెడీ అయిపోయినట్లుంది. ఇప్పుడు మనం ఒక క్లాత్ సహాయంతో కానివ్వండి, నేనైతే డైరెక్ట్గానే తీస్తున్నానండి. కొద్దిగా ఒక 2 నిమిషాలు అయితే చల్లగా అయిన తర్వాత తీసి పక్క నుంచి అయితే చూపిస్తున్నాను. చూడండి, మనకు చక్కగా అయితే పెరుగు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలకు కానివ్వండి, ఒక స్పూన్తో అయితే టెస్ట్ చేద్దామండి. టెస్ట్ అయితే చేసి చూద్దాం. చక్కగా పెరుగు అయితే ఉడికిపోయిందండి. అది ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తాను మీకు. చూడండి, మనకు కొద్దిగా వేడిగా అయితే ఉంది. కొద్దిగా చల్లారనిద్దాం. కొద్దిగా వాటర్ అయితే పైన ఉన్నాయండి, వాటిని పక్కకు తీసేసుకోవాలి. చూడండి, అంత చక్కగా అయితే ఏమీ పెరుగు ఇక్కడ రాదండి. మనం నార్మల్గా 6 గంటల సేపు తోడు పెట్టుకున్న పెరుగే మనకు చాలా చాలా బాగుంటుంది. ఇది జస్ట్ ఇన్స్టెంట్గా చేసుకొని తినాలి అనుకునే వాళ్ళకు మాత్రమే ఈ వీడియో అండి. ఈ వీడియో చూసి అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి, ఎందుకంటే నా ఛానల్ 4000 వాచింగ్ అవర్స్ అయితే అయిపోయింది. కాకపోతే 200 సబ్స్క్రైబర్స్ అయితే తక్కువగా ఉన్నారు. నాకు మానిటైజేషన్ చేసుకోవడానికి 200 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే తక్కువగా ఉన్నారు. ఏ వీడియో చేయాలో అర్థం కాక నేనైతే ఈ వీడియో బాగుందని చెప్పేసి అయితే చేశాను, అంతే. ఇది హెల్దీ అయిన పెరుగు అని మాత్రం నేను చెప్పానండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకొని తినాలి అనుకునే వాళ్ళకు మాత్రమే. నచ్చిందా అండి వీడియో? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.